ఇతర దేశాలపై ఆధారపడడం మనకు శత్రువు అని, స్వావలంబనే అన్ని సమస్యలకు పరిష్కారం అని గుజరాత్ పర్యటనలో మన ప్రధాని మోడీ చెప్పుకొస్తున్నాడు. భారత్కు ఈ ప్రపంచంలో ప్రధాన శత్రువు ఎవరు లేరని, ఉందంటే అది కేవలం ఇతర దేశాలపైన ఆధారపడమే, అది తప్పని చెప్తున్నాడు. భారత్ గుజరాత్ పర్యటనలో ఉన్న ఆయన భావనగర్లో 34,200 కోట్ల విలువైన ప్రాజెక్టును ప్రారంభించిన అనంతరం ప్రసంగించారు. ఆత్మ భారత్ ఒక్కటే దేశ ఆత్మగౌరవాన్ని అంతర్జాతీయ వేదికపై రక్షించని చెప్పాడు. అలాగే విదేశాలపై ఎంత ఆధారపడితే మనకు అంత వైఫల్యం అంతగా పెరుగుతుందని నొక్కి చెప్పాడు. ఇప్పుడు జ్ఞానోదయమైనట్టుంది, విదేశీయులపై ఆధారపడొద్దని. మరి భారతదేశంలో నువ్వేం చేస్తున్నావయ్యా? ఓం భీం క్లీం షూం అనే కదా. మరి అవి చేస్తే ఇక మిగతా వాళ్ళు విదేశాల మీద ఆధారపడకుంటే దేని మీద ఆధారపడతారు? నువ్వు మంత్రం తంత్రం యంత్రం అంటుంటివి, వాళ్ళేమో యంత్రాలు అమ్ముకొని బయటికి వెళ్తుండే. యంత్రం అంటే ఏ యంత్రం? ఎలక్ట్రానిక్స్ కాదు మనం నమ్ముకునేది, తూతూ మంత్రం. తూతూ మంత్రంలో ఉన్న యంత్రం అది. అది మన భారతీయులు నమ్మేది, ఇక్కడ ఈ సర్కారు నమ్మేది. అది నమ్ముతుంది. అది నమ్మి గోమూత్రం తాగండి, లేకుంటే స్నానం చేయండి, లేకుంటే ఇవి చెప్పుకుంటూ వస్తుంది. అంతా దైవాధీనం, ఆధ్యాత్మికత. సరే, ఆధ్యాత్మికత ఉంటే ఉండాలి, కానీ దాన్ని ఇదే గుళ్ళు గోపురాలు చెప్పి మతపరంగా చెప్పి దాన్ని రాజకీయం చేసి ఓట్లు కొనుక్కునే ప్రభుత్వాలు మీ. వాళ్ళేమో ఎలక్ట్రానిక్స్ అంటే యంత్రాలు, ఈ మనమేమో యంత్రం అంటే మన దాంట్లో యంత్రం అంటే ఇక్కడ వేసుకునేది, మెడలో వేసుకునే యంత్రం, యంత్రం యంత్రం. మనం చేసేది ఇవైతే బాగా విదేశాలకు వెళ్ళకుంటే ఏం చేస్తారు అప్పుడు? ఎవరు నువ్వు అన్నట్టుగా ఎంత విదేశాల మీద ఆధారపడితే అంత వైఫల్యం మనకు ఫ్యూచర్లో కనిపిస్తుందని ఇప్పుడు జ్ఞానోదయం అన్నట్టుగా మనం మాట్లాడుతున్నాం. కరెక్టే మోడీ గారు మీరు చెప్పింది. మీరు ఓం భీం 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 క్లీం క్లీం షోం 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 భీం అనకుండా ఇక యంత్రాలు ఎలక్ట్రానిక్స్ మీద లేకుంటే సాఫ్ట్వేర్ల మీద ఇన్నోవేషన్ మీద ఆధారపడితే ఒక్కడు కూడా భారతదేశాన్ని వదిలి మిగతా దేశాలు వెళ్ళడు. ఇక్కడే కంపెనీ స్టార్ట్ చేసుకుని అక్కడ వాళ్ళని ఇక్కడ రప్పించుకునే ప్రయత్నం చేస్తారు. నువ్వు ఆ ప్రయత్నం చెయ్యి, ప్రధానమంత్రి హోదాలో ఉండి వాళ్ళ మనోళ్ళు వాళ్ళ తెలివిని వాళ్ళ ఇన్నోవేషన్స్ని ఉపయోగించి చైనా లాగా, మా చైనా కూడా ఎక్కువ వెళ్తుంది. వాళ్ళకి ఉన్న ఇన్నోవేషన్కి ఒక రేంజ్లో ఉంది. మనం ఈ మనకన్నా ఒక 50 సంవత్సరాల ముందే వాళ్ళు ఉన్నారు చైనా వాళ్ళు. మేబీ 50 40 సంవత్సరాలు అనుకో, కనీసం 30 సంవత్సరాల మనకన్నా అడ్వాన్స్ ఉన్నారు, 100% ఉన్నారు. మనం ఏనో 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు బ్యాక్గా ఉన్నాం.
అన్ని ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే, ముఖ్యంగా అంటే ప్రపంచ దేశాలన్నీ ఇంకా దారుణంగా ఉన్నాయి, కానీ కొన్ని ముఖ్యమైన దేశాలతో పోల్చుకుంటే మన దేశం ఓం భీం భీం క్లీం షూం నమ్ముకొని ఇలా ఉన్నాం. వాళ్ళేమో యంత్రాలు నమ్ముకొని వాళ్ళు యంత్రాలని సాఫ్ట్వేర్ వాళ్ళ లెక్కలు వేర్లే. మన దగ్గర అంత ఇన్నోవేటివ్ లేదు. అన్నీ గతం గురించి చెప్పుకొని గతంలోకి తీసుకెళ్లే ప్రయత్నాలు మన ప్రభుత్వాలు చేస్తుంటే, మన రాజకీయ నాయకులు చేస్తుంటే, వాళ్ళు ఫ్యూచర్లోకి తీసుకెళ్ళి ఫ్యూచర్ని ఇంకా ప్రపంచాన్ని తమతో పాటు తీసుకునే ప్రయత్నాలు మిగతా దేశాలు చేస్తున్నాయి. ఇది మనకు వాళ్ళకున్న డిఫరెన్సెస్. ఇక ప్రపంచ శాంతి, స్థిరత్వం, ఎదుగుదల కోసం ప్రపంచంలో అత్యంత జనాభా ఉన్న దేశం ఆత్మ నిర్భరత సాధించాలన్నారు. సరే, ఇది మంచి పాయింటే. ప్రపంచ శాంతి ఎవరి జోలికి ఓరు, స్థిరత్వం ఎక్కడికి ఓరు, ఇక్కడనే ఉంటారు. ఎదుగుదల కోసం ప్రపంచంలో అత్యంత జనాభా ఉన్న దేశం ఆత్మ నిర్భరత సాధించాలన్నారు. ఇది వాస్తవే. ఆత్మ నిర్భరత సాధించాలంటే ఇక్కడ మెయిన్గా కావాల్సింది ఏంటి? విదేశాల్లో ఏముందో అది మనకి ఇక్కడ కావాలి. ఇక్కడ రావాలంటే మీరు ఏం చేయాలి? సర్కారు ఉంది కాబట్టి దానికి సంబంధించిన వనరులన్నీ ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి. మీరు అది చేస్తురా? లేదు. చేయనప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ ఇక్కడ లేదనుకుని, ఈ సోర్స్ లేదనుకుని అక్కడికి వెళ్తారు. ఇక నీకంటే కొడుకులు పిల్లలు లేరు. నీ టీంలో పనిచేస్తున్న, బీజేపీలో పనిచేస్తున్న ప్రతి ఒక్క పిల్లలు అమెరికాలోనే ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న పేదలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పిల్లలు అందరినీ ఇక్కడనే ఉంచి నువ్వేం చేస్తున్నావయ్యా? అలా గొర్రెల్లాగా బర్రెల్లాగా తెలుస్తూ గొర్రెలకు ఓం భీం క్లీం జోం ఇవి చేయండి అయ్యా, అన్నీ మీకే వస్తాయని ఇక పంగనామాలు పెట్టేసి పంచలు ఒకటి తీసేసి బరివతలు తిప్పుతుంటివి. నీవు, నీ టీము, నీ కథ, నీ వ్యవహారాలంతా పురాతనంలోకి తీసుకుంటే, ప్రపంచ దేశాలన్నీ ఏమో ఫ్యూచర్లోకి తీసుకెళ్ళి భవిష్యత్తులో మిగతా దేశాలన్నీ మనమట రావాలని వాళ్ళు ఆలోచిస్తుంటే, మనమేమో సనాతనం అని పురాతనంలోకి తీసుకెళ్ళి మనం పురాతనంలోకి వెళ్ళిపోతున్నాం. సో ఇక పురాతనంలోకి వెళ్ళిపోతే మళ్ళీ ఏడికి వెళ్ళాలి? వాళ్ళేమో 20-30 సంవత్సరాలు అడ్వాన్స్కి వెళ్ళిపోతుర్రు, మనం ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఇప్పటికే 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు కొన్ని దేశాలకి వెనకాల ఉన్నారు అయ్యా అని మనం ఏడుస్తుంటే, ఇంకా వెనక్కి తీసుకెళ్దామని సనాతనం పురాతనం అంటున్నాము. గుళ్ళు గోపురాల కాడ భద్రంగా ఉంచుతున్నాం. దాన్ని కాపాడుతందుకు పూజారులు ఉన్నారు, అక్కడ వాళ్ళు బతకడానికి వాళ్ళకు సోర్స్ ఉంది. మిగతా వాళ్ళని ఆ గుళ్ళు గోపురం మీద బతికే ప్రయత్నం అయితే చేయలేరు, ఆ గుళ్ళోకి రానియరు, మొక్కుదామన్నా కానీ మొక్కనియరు. సరే, వాళ్ళ పూజారులకు అవి కేటాయించేసి మిగతా భారత ప్రపంచాన్ని జర అడ్వాన్స్డ్ స్టేజ్కి తీసుకెళ్తే ఆ పూజారులు కదా, ఆ పూజారులు కూడా వస్తారు మన మాట.
ఆ ప్రయత్నం చేయండి. స్వావలంబన సాధించడమే అన్ని సమస్యలకు పరిష్కారం అని స్పష్టం చేశారు. కరెక్టే. దేశంలో పొటెన్షియల్కి ఏమాత్రం కొదవలేదని, కానీ స్వాతంత్రం తర్వాత దానిని ఎవరూ పట్టించుకోలేదని విమర్శించారు. అప్పటి కాంగ్రెస్ విధానాల వల్లే దేశ యువత శక్తి సామర్థ్యాలకు చాలా నష్టం కలిగిందని పేర్కొన్నారు. ఈ మాట ఇంకా అనలేదా చూస్తున్నా. కాంగ్రెస్ను పట్టకుండా నువ్వు మాట మాట్లాడవే, నువ్వు వీకిన ఘనతలు చెప్పుకోగాని కాంగ్రెస్ విధానాల వల్లే కాంగ్రెస్ లాగి వాళ్ళ వల్లనే ఇంత నష్టం జరిగింది, లేకుంటే మనం ఎక్కడనో ఉండేవాళ్ళం. ఇప్పుడు నువ్వేం చెప్తున్నావయ్యా? ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు? వేరే దేశాల మీద ఆధారపడద్దు అంటున్నావు. మరి మనోళ్ళు అక్కడ ఎందుకు వెళ్తున్నారయ్యా? ఇక్కడ వనరులు లేవని అక్కడికి వెళ్తున్నారు. ఆ వనరులు ఏదో ఇక్కడ నువ్వు క్రియేట్ చేస్తే అక్కడ ఎందుకు వెళ్తారు? వాళ్ళే ఇక్కడికి వచ్చి పెట్టుకుంటారు, వాళ్ళే ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేస్తారు. అది చేయి ఫస్ట్ నువ్వు. నీకు అత్యున్నత స్థానం ఉంది కదా, దానికి సంబంధించిన అట్మాస్ఫియరు వనరులన్నీ ఇక్కడ క్రియేట్ చేయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేయి మొత్తం, దానికి సంబంధించి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది చేయవు. ఎంతసేపు అన్నా కానీ ఇంకో ఈ టోపు పెట్టుకోవాలి, ఏడికి పోతే ఆ టోపు పెట్టేసుకొని అక్కడ ఓట్లు కనుక్కుని చేయాలి.